కృష్ణా జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అన్నదమ్ముల మధ్య సవాళ్లతో Vijyawada పార్లమెంటు స్థానం యుద్ధాన్ని స్తంభిస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఈ పరిణామాలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి, ఈ అంశానికి సంబంధించి కేశినేని నాని, కేశినేని చిన్ని మధ్య జరుగుతున్నటువంటి రాజకీయ పొలిటికల్ ఫ్యామిలీ వార్కు సంబంధించి కేశినేని శివనాథ్ అంటే కేశినేని చిన్ని గారితో ఈ వారం the leader with వంశీతో ఈరోజు స్పెషల్ షో. కేశినేని చిన్ని గారు నమస్కారం.
నమస్తే అండి. నమస్తే Vamsi గారు.
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
అంత బాగున్నాం సార్.
యా చిన్ని గారు, ఏంటి ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మా సొంత పార్టీ, ఎప్పటి నుంచో మా కుటుంబం అంతా ఆ పార్టీలో ఉన్నాం. మాకు ఎప్పుడు బాగుంటుంది, తెలుగుదేశం పార్టీ బాగుండాలని మేమందరం కోరుకుంటున్నాం.
Okay okay ఓకే చక్కగా ఉందంటారు ఫ్యామిలీ.
చక్కగా ఉందండి.
ఓకే, అంటే కృష్ణా జిల్లాలో ఇప్పుడు పదహారు స్థానాలు, ఎలా ఉంది కృష్ణా జిల్లా?
కృష్ణా జిల్లా పదహారు స్థానాలు ఇవాళ ఎలక్షన్లు పెట్టినా తెలుగుదేశం అనేది పదహారు స్థానాలకు పదహారు స్థానాలు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను, వస్తాయని అనుకుంటున్నాను.
పదహారు పదహారు వస్తాయనా? అంటే గుడివాడ లాంటివి, లేకపోతే Vamsi లాంటివి, లేకపోతే జగ్గయ్యపేట లాంటివి చాలా హెమహేమీలు ఉన్నారు కదా ప్రస్తుతం.
గుడివాడ, గన్నవరం నియోజకవర్గాలు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాయి. గన్న జగ్గయ్యపేట అంటారా, ఎప్పుడూ తెలుగుదేశం స్ట్రాంగ్ ఉన్న కాన్స్టిట్యున్సీ, మొన్న కూడా రెండు వేల ఓట్లతోనే ఓడిపోయింది.
ఓకే ఓకే
జగ్గయ్యపేట ఇరవై వేలు మెజార్టీ తగ్గ తగ్గకుండా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది.
అంటే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే చెప్పారు కృష్ణా జిల్లాలో పదహారు పదహారు వస్తాయని, కానీ అటువంటి ఫలితాలు లేవు. మరి ఎలా చూడాలి?
మీరు ఎప్పుడు చూసినా రెండు వేల పంతొమ్మిది కాకుండా ఎప్పుడు చూసినా కృష్ణా జిల్లా తెలుగుదేశంకి అత్యధిక స్థానాలు, ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా పదహారుకు పది స్థానాలు తెలుగుదేశంలో కృష్ణ తెలుగుదేశం పార్టీ రెండు వేల తొమ్మిదిలో కూడా గెలిచింది.
ఓకే ఓకే ఎస్
కాబట్టి తెలుగుదేశానికి పుట్టిన గడ్డ లాంటిది కృష్ణా జిల్లా. ఆ జిల్లాలో పదహారుకి పదహారు ఈ సమయంలో వస్తాయని నేను మేమందరం భావిస్తున్నాం.
పదహారు పదహారు. ఓకే, అంటే ప్రస్తుతం.